శుక్రవారం వచ్చిందంటే చాలు కొత్త సినిమాలతో థియేటర్లు కళకళ్లాడిపోతుంటాయి. నెలకు కనీసం ఒక పెద్ద సినిమా అయినా ప్రేక్షకుల ముందుకు వస్తుంది. కానీ 2025లో మాత్రం సీన్ మొత్తం రివర్స్ అవుతుంది. సంక్రాంతి తర్వాత తండేల్ మినహా చెప్పుకోదగ్గ పెద్ద సినిమా ఒక్కటి కూడా విడుదల కాలేదు. సమ్మర్ సీజన్ అయితే పూర్తిగా నాశనం అయిపోతుంది. 2024 సమ్మర్లో ఎలాగైతే పెద్ద హీరోలందరూ మూకుమ్మడిగా హ్యాండ్ ఇచ్చారో ఈసారి కూడా అదే జరిగింది. 2025 సమ్మర్లో చెప్పుకోవడానికి ఒక్క సినిమా కూడా రావట్లేదు. మండు వేసవిలో సినిమా వినోదం కోరుకుంటున్న సగటు సినీ ప్రేక్షకుడికి మళ్లీ నిరాశ మిగిలింది. ఈ పరిస్థితికి ఐపీఎల్ కూడా ఒక కారణమే. మార్చి చివరి వారం నుంచి మే సెకండ్ వీక్ వరకు జరగబోయే ఈ మెగా క్రికెట్ టోర్నమెంట్ కి భయపడి చాలా వరకు పెద్ద సినిమాలు రావడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నాయి. ఇలాంటి సమయంలో తమ సినిమాలు విడుదల చేస్తే అనవసరంగా నష్టపోతామని నిర్మాతలు ఎవరూ పెద్ద సినిమాలను ఈ సీజన్లో విడుదల చేయడానికి ముందుకు రావడం లేదు. షెడ్యూల్ కన్ఫర్మ్ చేసుకున్న ఒకటో రెండో పెద్ద సినిమాలు కూడా తమ రిలీజ్ డేట్స్ మార్చుకున్నాయి. ఏప్రిల్ 10న రావాల్సిన ప్రభాస్ రాజాసాబ్ సినిమా ఎప్పుడు వస్తుందో ఇప్పటి వరకు క్లారిటీ లేదు. అన్నీ కుదిరితే దసరాకు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. పెద్ద హీరోల సినిమాలు పక్కన పెడితే కనీసం మీడియం రేంజ్ హీరోలు కూడా సమ్మర్ సీజన్ ను పెద్దగా పట్టించుకోవడం లేదు. ఇప్పటి వరకు మార్చి 28న మ్యాడ్ స్క్వేర్, ఏప్రిల్ 10న జాక్ సినిమాలు తప్పిస్తే ఏప్రిల్ 25న మంచు విష్ణు కన్నప్ప, మే 1న హిట్ 3, 30న విజయ్ దేవరకొండ కింగ్డమ్ మినహాయిస్తే పేరున్న సినిమాలు ఏవీ రాలేదు. సమ్మర్ లో వస్తుంది అనుకున్న చిరంజీవి విశ్వంభర కూడా ఎప్పుడు వస్తుందో అర్థం కావడం లేదు. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు కూడా వస్తుందని చెప్తున్నారు గానీ వచ్చే వరకు అనుమానమే. దాంతో కళకళ్లాడాల్సిన సమ్మర్ సీజన్ బోసిపోతుంది. రాబోయే నెల రోజులు కూడా బాక్సాఫీస్ ఇంతే స్తబ్దంగా ఉండబోతుంది. ఇంకా చెప్పాలంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు. దాంతో డబ్బింగ్ సినిమాలు పండుగ చేసుకుంటున్నాయి. దీన్ని బట్టి ఇండస్ట్రీలో పరిస్థితులు అర్థమవుతున్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే జూన్ తర్వాతే పెద్ద సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సందడి చేయబోతున్నాయనిపిస్తోంది. అప్పటి వరకు వెయిట్ చేయడం తప్ప ఇటు నిర్మాతలకు అటు సినీ అభిమానులకు వేరే ఆప్షన్ లేదు. విశ్వంభర, మాస్ జాతర రిలీజ్ డేట్స్ కన్ఫర్మ్ అయితే ఆ తర్వాత సినిమా పండుగ జరగనుంది. అప్పటి వరకు ఎదురు చూడడం తప్ప ఇంకేమీ చేయలేని పరిస్థితి.